తప్ప ఇంకొకలా నా జీవితం పర్యవసానం పొందకూడదు. అలా అనుగ్రహించగలిగిన శక్తి స్వరూపానివి నువ్వే. నేను ప్రత్యేకంగా పూజ చెయ్యక్కర్లేదమ్మా, నిన్ను నమ్మి ఉన్నాను, అది చాలు. నా నమ్మకం కాపాడుతుంది. అందుకే అసలు ఆయన ఉన్నాడు, ఆమె ఉన్నది, ఇది శాంతికి ప్రధానం. ఆమె ఉన్నది, ఎంత సంతోషం ఆయనకి. అది ఉందిగా, ఒళ్ళు వేడెక్కితే అది చేసి పెడుతుందిగా, ఆ పిచ్చిది ఉందిగా నా కోసం తాపత్రయపడ్డానికి. ఇంటికి వెళ్ళేటప్పటికి దాని చిరునవ్వు చాలుగా, అది ఇచ్చే పళ్ళరసం చాలుగా, నన్ను అనుగమించి తిరిగేటటువంటి దాని ప్రేమ చాలుగా, అది నాకు శాంతి. ఆయన ఉన్నారుగా, దానికి శాంతి. మా అమ్మా నాన్న ఉన్నారుగా, పిల్లలకు శాంతి. ఇప్పుడు శాంతికి ప్రారంభం ఎక్కడ?